అందరికీ గుడ్ మార్నింగ్. ఓం నమ శివాయ. అయితే ఈరోజు పూజ అయితే చాలాసేపు అయిపోయిందండి, నెట్ రాలేదండి. సరే అండి, అయితే ఈరోజు వచ్చేసి ఐదో రోజు వనభోజన మహిమ అనే కథని విందాం కార్తీక పురాణంలో. కార్తీక మాసంలో శివాలయమందు కానీ విష్ణుమూర్తి గుడిలో కానీ భగవద్గీత పారాయణం చేసినచో అట్టి వారికి సర్వపాప విముక్తి కలుగును. ఈ మాసమందు ఈశ్వరుని విష్ణువుని కరివీర పుష్పాలతో పూజించు వారికి వైకుంఠ ప్రాప్తి కలుగును. ఈ మాసంలో భగవద్గీతను పూర్తిగా పఠించుకున్నను కొంత పఠించినను అంత్యమున వైకుంఠవాసుని సాన్నిధ్యం లభించగలదు. కార్తీక మాసంలో పెద్ద ఉసిరి చెట్టు కింద సాలగ్రామమును పూజించి శ్రీ మహావిష్ణువుని ధ్యానించి ఉసిరి చెట్టు కింద భుజించవలెను. బ్రాహ్మణులకు ఉసిరి చెట్టు నీడ కింద భోజనం పెట్టి దక్షిణ తాంబూలాలతో సత్కరించి వారి ఆశీస్సులు పొందవలెను. పిమ్మట ఆ వృక్షము కింద కిందట పురాణ సంబంధ విషయాలపై కాలక్షేపం చెయ్యవలెను. ఈ విధంగా చెయ్యుట వలన నీచ జన్మ నుండి నిజరూపుడైన బ్రాహ్మణుడిగా మారిన యువకుని కథ చెబుతాను, శ్రద్ధగా విను అని వశిష్ఠులు పలికెను. భక్తి ప్రవత్తులతో జనకుడు ఈ కథ వినసాగెను.
కావేరీ తీరాన ఒక గ్రామంలో దే దైవశర్మ అనే విప్రుడు కలడు. అతని కుమారుడు శివశర్మ. తల్లిదండ్రుల అతి గారాబము పిల్లలను పాడు చేస్తుంది. అందుకు ఉదాహరణగా శివశర్మ భయభక్తులు లేనివాడు, చెడు సావాసాలు చేసి పాడవుతాడు. దానికి శివశర్మ అతీతుడు కాడు. అన్ని విధాలా భ్రష్టుడైన వాడు శివశర్మ. కుమారుడు చెడిపోతు చెడిపోతాడని చూచి బాధితుడైన తండ్రి కుమారుని చేరదీసి నీతులు చెప్పాడు. మొక్క మొక్కై వంగనిది మానై వంగున? తండ్రి మాటలను హేళన చేసి తీసి పారేసేవాడు శివశర్మ. ఉగ్రుడైన దేవశర్మ అడవి మార్గమున చెట్టు తొర్రలో ఎలుకగా పడియుందువు అని శపించాడు. చెడు మార్గంలో పయనించువాడు అడవి అనే కష్టాల్లో, చెడు పరిస్థితుల్లోనే తొర్రలో పడి ఉంటాడని అర్థం. తండ్రి శపించడంతో దా దారి తోచక శివశర్మ తండ్రి కాళ్ళపై పడి కన్నీళ్లతో తనను క్షమించమని వేడుకొన్నాడు. కుమారుడు పశ్చాత్తాపపడిన కరిగిన తండ్రి దైవశర్మ, నాయన, మూషిక రూపంలో నువ్వెప్పుడైతే కార్తీక పురాణంను వింటావో అప్పుడు నీ శాపం తొలగి పూర్వజన్మ పొందుతావు. అప్పుడు నీ కష్టాలన్నీ తొలగి సకలైశ్వర్యములు పొంది సకల శుభాలు పొందుతావు. తండ్రి శాపానికి గురి అయిన శివశర్మ ఎలుకగా మారి అడవికి చేరి ఒక చెట్టు తొర్రలో నివసించసాగాడు. అడవిలో దొరికే కాయలు తింటూ కాలక్షేపం చేసేవాడు. కాలం భారంగా దొర్లుతుంది. మూషిక రూపంలో ఉన్న శివశర్మకు అదృష్టం కొద్దీ కార్తీక మాసం వచ్చెను. ఆ అడవి కావేరీ తీరానికి దగ్గరలో కలదు. బ్రహ్మ బ్రహ్మ మహర్షి విశ్వామిత్రుడు తన శిష్యులతో కార్తీక స్నానం గావించి ఎలుక నివసించుచున్న చెట్టు కింద కూర్చొని కార్తీక మాస మహత్యమును శిష్యులకు చెప్పసాగాను. ఎప్పుడైతే మనుషుల అలజడి కలిగిందో చెట్టు తొర్రలోని ఎలుకకు మనుషులు తెచ్చుకున్న ఆహారాన్ని దొంగిలించాలనుకున్న బుద్ధి కలిగింది. చప్పుడు చెయ్యకుండా ఎలుక బయటకి వచ్చి వారికి కనపడకుండా చెట్టు మొదట్లో దాక్కుంది. ఆ సమయంలో జంతువులను చంపుటకు అడవిలో తిరుగుతున్న ఒక కిరాతకుడికి మనుషుల మాటలు వినిపించి వారిని చంపి వారి వద్దనున్న ధనము అపహరించాలనే బుద్ధితో అక్కడికి వచ్చేశాడు. మహా విశ్వామిత్రుని అతని శిష్యులను చూచిన తోడనే వారి తపోమహిమ వలన ఆ కిరాతకుడిలో చెడు బుద్ధి నశించి మంచివాడిగా మారిపోయాడు. తనలో కలిగిన ఈ మార్పుకి ఆశ్చర్యంగా అతడు విశ్వామిత్రుణ్ణి సమీపించి ఆ మహర్షి పాదాలకి నమస్కరించి, మహాత్ములారా, మీరు చెప్పుచున్న కథ ఏమిటని వినయంగా ప్రార్థించెను. విశ్వామిత్రుడు అతడిని ప్రేమగా చూస్తూ, నాయనా, మేము చెప్పుతున్నది కార్తీక పురాణం. ఈ పవిత్ర మాసంలో ఎవరైతే ఈ పురాణ ఈ పురాణమును వింటారో వారు చేసిన సర్వ పాపాలు నశించి సకల సుఖాలు పొంది అంత్యమున మోక్షమును పొందెదరు. ఈ మాటలు చెట్టు త్వరలో నుంచి ఎలుక వింటూ ఉంది. కార్తీక పురాణం పేరు వినగానే ఎలుకకు తన పూర్వ పూర్వజన్మ వృత్తాంతం జ్ఞాప్తికి వచ్చింది. విశ్వామిత్రుడు శ్రద్ధగా కార్తీక పురాణం చెప్తున్నాడు. భక్తితో శిష్యులు కిరాతకుడు ఎలుక వింటున్నారు. పురాణం చెప్పడం పూర్తయింది. ఎలుక శాప శాప విముక్తి పొంది బ్రాహ్మణుడిగా మారి విశ్వామిత్రుడికి నమస్కరించి విశ్వామిత్రుడు తన తపోబలం ద్వారా తన గతాన్ని తెలుసుకున్నాడు. విశ్వామిత్ర మహర్షికి కృతజ్ఞతలు తెలిపి ఆయన అనుమతి తీసుకొని ఇంటికెగి తల్లిదండ్రులకు నమస్కరించి భార్యాపుత్రులతో ప్రతి సంవత్సరం కార్తీక వ్రతమును శ్రీ మహానిష్టగా కొనసాగిస్తూ సర్వసుఖాలు అనుభవించి అంత్యమున శివ సామ్రాజ్యం పొందెను. విశ్వామిత్రుడి ద్వారా కార్తీక పురాణం వినే భాగ్యం పొందిన కిరాతకుడు కూడా తన తన వృత్తిని సంపూర్ణంగా మార్చుకొని సాధుజీవిగా మారి కందముల ఫలాలు భుజిస్తూ పరమ శివభక్తుడై కార్తీక పురాణమును మననము చేసుకుంటూ శివానుగ్రహానికి పాత్రుడైనాడు. సో ఇదండి కథ అయితే. అందరికీ బాయ్ అండి. live అయితే ఎండ్ చేస్తున్నా. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఎవరో ఏడుస్తూ బాధపడుతూ ఏదో ఉన్నారు, ఏమైందో ఏమో తెలీదు. సో సరే అండి, live అయితే ఎండ్ చేస్తున్నా మరి. బాయ్. ఓం నమః శివాయ.